Hi friends, welcome to Mana Pebbair YouTube channel. రైతు అయితే ఈ పుల్లేదులను అమ్మడానికి అయితే వచ్చిన జరిగాడు. ఏం పేరన్నా? రాకేష్. యా ఊరు మనది? వెంకటాపురం. ఎన్నేళ్ళు సేద్యం కొట్టినాయి ఎద్దులు? 2 ఏళ్ళు కొట్టినాయి. యాదిక్లో పోతాయి?
ఇది చేతులకి, అది ఎడమకి.
ఇది ఎడమ చెంపకు వస్తుంది, ఇది చేతిలోకి వస్తుంది.
చేతులకి.
ఏమన్నా పొడిసే అలవాట్లు ఉన్నాయి?
లేవు, లేవు, లేవు.
లేవా? తన్నే అలవాట్లు ఇట్లా ఉన్నాయా?
లేవు, లేవు, లేవు.
లేవు. కరిగెట్లో పోయినా, చిలకల్లో పోయినా?
రెండు పోయినాయి.
కరిగెట్లలో, చిలకల్లో ఎట్లయినా పని గ్యారంటీ.
గ్యారంటీ.
ఫోన్ నెంబర్ చెప్తా.
70.
70.
360.
360.
440.
440.
17.
17.
17.
17. కావాలనుకుంటే పని గ్యారంటీ. కావాలంటే రైతు నడిపించి అయితే చూపిస్తాడు. చూస్తున్నారు కదా, కోడలు అయితే రైతు చెప్పినట్టుగా అయితే వింటున్నాయి. ఓకే, చూస్తున్నారు కదా, ఈ వారం వచ్చిన పుల్ల ఎద్దుల్లో ఇవైతే ఉన్నాయి. ఈ వారం చూస్తున్నట్టే సంత మొత్తంలో పుల్ల ఎద్దులు అయితే ఒక 10 జతలు అయితే వచ్చినాయి. 10 జతల్లో ఇవే మంచి సైజు ఎద్దులు అయితే చూడడం జరుగుతుంది. రైతు కూడా పని గ్యారంటీ అని చెప్తున్నాడు. వీడియోని చూస్తున్న వాళ్ళు ఏ ఊరు నుంచి చూస్తున్నారు కామెంట్ చేసి like, share, subscribe our YouTube channel.